టెట్ మరియు DSCకి ఉపయోగపడేలా సోషల్ కాంటెంట్కు సంబంధించి మనము ప్రాక్టీస్ బిట్స్ను గత కొన్ని వీడియోల నుంచి మనం ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈ వీడియోలో మనము 6th class నేటి వ్యవసాయం అనేటువంటి లెసన్కు సంబంధించి సోషల్ కాంటెంట్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. మా ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒకసారి బిట్స్ చూద్దాము. డ్యాష్ను పీకుట తేలికైన పని కాదు. వేరుశనగ, గడ్డి, పూలు, ఆకులు. వేరుశనగ. నిత్యావసరాల ధరలు నెమ్మదిగా పెరుగుతున్నాయి, వేగంగా పెరుగుతున్నాయి, మధ్యస్థంగా పెరుగుతున్నాయి, నిలకడగా ఉన్నాయి. వేగంగా పెరుగుతున్నాయి. డ్యాష్ చాలా సమయాన్ని ఇంటి పనులకు కేటాయిస్తారు. పిల్లలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు. స్త్రీలు. పురుషులను వేరుశనగ మొక్క డ్యాష్కు నియమిస్తారు. కాయను కోయడానికి, ఎండబెట్టుటకు, నాటడానికి, వేర్లతో సహా పీకడానికి. వేర్లతో సహా పీకడానికి. రైతులు డ్యాష్ నుండి రుణ సేకరణ చేస్తారు. బ్యాంకులు, వడ్డీ వ్యాపారులు, సహకార సంఘాలు, బంగారు రుణాలు. వడ్డీ వ్యాపారులు. డ్యాష్ రైతులు ఇతర పొలాలలో పనిచేస్తారు. పెద్ద, చిన్న, మధ్య తరహా, పట్టణ. చిన్న. చిన్న రైతులు ఇతర పొలాలలో పనిచేస్తారు. రవికి డ్యాష్ ఎకరాల భూమి కలదు. పాఠం ప్రకారం 4 ఎకరాలు, 5 ఎకరాలు, 2 ఎకరాలు, 25 ఎకరాలు. ఈ రవి ఎక్కడి నుంచి వచ్చాడని అనుకోవద్దు, ఇతను పాఠంలో ఉన్నటువంటి వ్యక్తే. రవికి 4 ఎకరాల భూమి కలదు. రాముకు డ్యాష్ ఎకరాల నేల కలదు. ఇది కూడా లెసన్కు సంబంధించింది. 4, 5, 25, 2. 2. రాముకు 2 ఎకరాల నేల కలదు. కొంతమంది రైతులు ప్రత్యేకమైన డ్యాష్ కోసం కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. పంటల, యంత్రాల, పండ్ల, విత్తనాల. పంటల. కొంతమంది రైతులు ప్రత్యేకమైన పంటల కోసం కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. రాము డ్యాష్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. Lorry, bus, tractor, car.
సి ట్రాక్టర్. రాము ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. డ్యాష్లో చాలామంది రైతులు చిన్న రైతులు. కేరళ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో చాలామంది రైతులు చిన్న రైతులు. డ్యాష్ వ్యవసాయంలో కంపెనీలు రైతులకు సలహాలనిస్తాయి. విస్తృత, సాంద్ర, ఒప్పంద, గ్రామీణ. ఒప్పంద. ఒప్పంద వ్యవసాయంలో కంపెనీలు రైతులకు సలహాలనిస్తాయి. పంటలను ఎండబెట్టడానికి డ్యాష్ వాడతారు. యంత్రం, ఇల్లు, పొలం, కళ్ళం. కళ్ళం. పంటను ఎండబెట్టడానికి కళ్ళం వాడతారు. ఈ నాటికి డ్యాష్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన పంట. గోధుమ, వరి, చెరకు, మిర్చి. వరి. పూర్వకాలం రైతులు నీటి కోసం డ్యాష్ల మీద ఆధారపడేవారు. సముద్రం, సెలయేరు, కాలువ, జలపాతం. కాలువ. పంట దిగుబడి తగ్గడానికి ప్రధాన కారణం విత్తనాలు నాణ్యమైనవి కాకపోవడం, ఎరువులు పంట పెరుగుదలకు దోహదం చేయకపోవడం, రసాయనిక మందులు సరిగా పనిచేయకపోవడం, పైవన్నీ. పైవన్నీ. ఒప్పందపు వ్యవసాయం యొక్క ముఖ్య లక్షణం కంపెనీలకు సంబంధించిన పంటలు పండించడం, రైతులకు కంపెనీలు ఆర్థిక సహాయం చేయడం, ముందుగా నిర్ణయించిన ధరలకే రైతులు తమ ఉత్పత్తులను కంపెనీలకు అమ్మటం, పైవన్నీ. పైవన్నీ. భూగర్భ నీరును ఎక్కువ మోతాదులో వాడటం వలన భూగర్భ జలవనరులు తగ్గిపోతాయి, భూమి సారం తగ్గుతుంది, పై రెండు. చిన్న రైతుల సంఖ్య తగ్గిపోతుంది. పై రెండు. చిన్న రైతులు పెద్ద రైతుల దగ్గర పని చేయడానికి కారణం చిన్న రైతులకు పెద్ద రైతులు ఆర్థిక సాయం చేస్తారు, చిన్న రైతులకు కావలసిన విత్తనాలు, ఎరువులు, నీరు సరఫరా చేస్తారు, పండిన పంటను వెంటనే కొనుగోలు చేస్తారు, పైవన్నీ. పైవన్నీ.
పెద్ద రైతులు కావడం వల్ల వారికి వచ్చే ముఖ్యమైన ప్రయోజనం ఏమనగా నూతన యంత్రాలు, పరికరాలు ఉపయోగించి వ్యవసాయం చేస్తారు. పండిన పంటను గిట్టుబాటు రేటు వచ్చే వరకు నిల్వ చేసి తర్వాత విక్రయిస్తారు. బ్యాంకులు కూడా వారికి తగిన ఆర్థిక సహాయం చేస్తాయి. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. పెద్ద రైతులకు అదనపు ఆదాయం రావడానికి కారణం వ్యవసాయ యంత్రాలను ఇతరులకు అద్దెకు ఇవ్వడం వలన, బోరుబావుల నీటిని ఇతరులకు కూడా ఎక్కువగా డబ్బులకు ఇవ్వడం వలన, చిన్న రైతుల భూములను కౌలుకు తీసుకోవడం వలన. పైవన్నీ. పైవన్నీ. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో వస్తున్న ప్రధాన మార్పు ఆహార పంటల స్థానంలో వాణిజ్య పంటలు ప్రవేశపెట్టడం, యంత్రాలు, యంత్ర పరికరాలు ఉపయోగించడం, రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక మందులు ఎక్కువగా ఉపయోగించడం. పైవన్నీ. పైవన్నీ. కొన్ని దశాబ్దాల క్రితం రైతులు నీటి పారుదల సౌకర్యాల కోసం వీటిపై ఆధారపడ్డారు. చెరువులు, కాలువలు, పై రెండు, బావులు. పై రెండు. పెద్ద రైతులు తమ పెట్టుబడులను వీటిపై మళ్లిస్తున్నారు. పాడి పరిశ్రమ, కోళ్ల ఫారాలు, దుకాణాలు, వడ్డీ వ్యాపారం. పైవన్నీ. పైవన్నీ. కూలీల కుటుంబాలు పట్టణాలకు వలస పోవడానికి ప్రధాన కారణం వ్యవసాయ రంగంలో పని లభించకపోవడం, వేతనాలు పెరగకపోవడం, ప్రభుత్వ పథకాలు కొంతవరకే వరకు మాత్రమే అందుకోవడం. పైవన్నీ. పైవన్నీ. సో ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. ఇంకా మా వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని 1,00,000 సబ్స్క్రైబర్స్కు, 1 lakh సబ్స్క్రైబర్స్కు రీచ్ అవ్వడానికి మీ వంతు సహకారాన్ని అందించగలరు.